వారి రజని సిద్దిపేట డిస్ట్రిక్ట్ వెళ్ళి ఈరోజు ఎస్ఏ బయోసైన్స్ ఎగ్జామ్స్ రాశారు. సో వారిని ఫోన్ చేసినప్పుడు షీజ్ వారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, బాగా చేసినట్టు అనిపించింది. ఆ ఎగ్జామ్లో ఎలా వచ్చింది, వారి యొక్క అనుభవాలను మనతో మీతో పంచుకోవాల్సిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అమ్మ, మీ యొక్క ఈరోజు ఎగ్జామ్ రాశారు కదా, ఎలా రాశారు, క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, దయచేసి మన వాళ్ళతో షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్సెస్.
ఓకే యాక్చువల్లీ సార్ నేను కంటెంట్ నుంచి స్టార్ట్ చేశాను sir.
Okay.
First content forty one నుంచి మామూలుగా స- ఆ, ఎవరైనా ఎస్ఏ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైనా బెస్ట్ కంటెంట్ స్టార్ట్ చేయడం బెస్ట్ సార్.
ఓకే.
ఎందుకంటే కంటెంట్ మనం చదివింది కాబట్టి మనకు కొంచెం కాన్ఫిడెంట్ ఉంటుంది చేస్తే. సో ఫార్టీ వన్ నుంచి కంటెంట్ స్టార్ట్ అయిపోతుంది సార్. ఫార్టీ వన్ క్వశ్చన్ నుంచి కంటెంట్ స్టార్ట్ అవుతుంది. ఫార్టీ వన్ నుంచి ఇంకా ఎయిటీ ఎయిట్ క్వశ్చన్స్ వరకు content sir. Content only school బుక్సే sir, tenth class దాటి వెళ్ళలేదు, ఓన్లీ టెన్త్ వరకే వచ్చాయి. అందులో కూడా కొన్ని నార్మల్ నార్మల్ క్వశ్చన్స్ అన్నమాట. ఒక క్వశ్చన్ సార్, మన పొల్యూషన్ చెక్ చేస్తారు కదా సార్ వెహికల్స్కి, అది ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్రూవల్ చేస్తారని. అది యాక్చువల్గా అది నైన్త్ క్లాస్లో ఉంటుంది, కానీ జనరల్ అని మనం వదిలేస్తాం సార్, అది నార్మల్ థింగ్ అని.
Okay.
బట్ అందులో నుంచి కూడా పెట్టించిండు అదొకటి.
అవును. ఓకే.
అండ్ సిస్టమ్స్ నుంచి ఇచ్చిండు సార్, టెన్త్ క్లాస్ బుక్స్ నుంచి మాక్సిమం టెన్త్ ఎక్కువ ఇచ్చిండు, టెన్త్ క్లాస్ నుంచి ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
అండ్ స్కూల్ బుక్స్ అయితే చాలు సార్, ఇంటర్ వరకు అసలు నాకైతే ఒకటి ఒకటి అట్లా అనిపించింది అంతే. మిగతా కాన్ఫిడెంట్ నేను ఒక థర్టీ ఎయిట్ మార్క్స్ వరకు అయితే పెట్టినా సార్ ఈజీగానే. ఒక సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే కాన్ఫిడెంట్గా టక్క టక్క పెట్టేసుకుంటూ వెళ్ళినా. ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ మాత్రం అట్లా హోల్డ్లో పెట్టుకున్నాను అనమాట.
ఓకే.
మిగతా అయితే అన్ని ఇంకా ఈజీగా వచ్చేసినాయి.
ఓకే.
అండ్ నెక్స్ట్ కంటెంట్ తర్వాత మెథడాలజీకి వెళ్ళినా సార్. కానీ మెథడాలజీ సార్ మనకు బుక్ బట్టి హలో
చెప్పండి.
అంటే ఇప్పుడు మనకు మెథడ్ టెన్ యూనిట్స్ ఉన్నాయి కదా సార్ మెథడాలజీలో, అట్లా కాకుండా తను చాలా జనరల్గా ఇచ్చిండు అనమాట.
అవును.
కొన్ని వరకు మళ్ళీ ఒక సిక్స్ సెవెన్ క్వశ్చన్స్ కంటెంట్ కలిపింది సార్ అందులో.
హుహు.
మనం మెథడాలజీ పైన ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి, మెథడాలజీ ఆప్షన్స్ ఇచ్చిండు. మేము మనకి ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు సార్.
హ్మ్.
మనం మెథడాలజీకి వెళ్ళినా కూడా మళ్ళీ అందులో కంటెంట్ క్వశ్చన్స్ ఒక సిక్స్ సెవెన్ క్వశ్చన్స్ ఉన్నాయి అందులోనే.
హ్మ్.
మెథడాలజీలో కొన్ని క్వశ్చన్స్ ఎట్లా అంటే సైంటిస్టుల గురించి మ్యాచింగ్స్ ఇచ్చిండు సార్ రెండు, అదొకటి వచ్చింది.
హుహు.
అండ్ ఎవల్యూషన్ ప్రాసెస్, ఎవల్యూషన్ ప్రాసెస్లో ప్రాసెస్ మొత్తం ఇచ్చి అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ ఇచ్చి అదే ప్రాసెస్ అడిగిండు అనమాట.
హుహు.
అదే ప్రాసెస్ అంటే అసైన్మెంట్ ఎవల్యూషన్ ప్రాసెస్ ఉంటుంది కదా సార్, ఆబ్జెక్టివ్ స్టార్ట్ చే పెట్టుకోవడం నుంచి మనం ఎవల్యూషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
అవును.
అట్లా ఒక సిక్స్ స్టేట్మెంట్స్ ఇచ్చిండు.
హుహు.
ఇచ్చి ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఏమంటారు అట్లా అట్లాంటి క్వశ్చన్స్ అనమాట.
హుహు.
అట్లాంటి ఒక ఒక టూ క్వశ్చన్స్ అట్లా ఏమో ఇచ్చింది సార్.
హుహు.
మిగతావన్నీ జనరల్గా సార్ హాఫ్ ఒక టెన్ క్వశ్చన్స్ వరకు మెథడాలజీ కూడా జనరల్గా మనం ప్రిపేర్ అయినా కాకుండా అది జనరల్ నాలెడ్జ్తో చేసేస్తాం అనమాట.
హ్మ్. హుహు.
అట్లాంటి క్వశ్చన్స్ ఇచ్చింది.
Okay.
And GK school books నుంచి ఇచ్చింది sir.
హుహు.
School books science, physics, bio science, ఇది స్కూల్ బుక్స్ అన్ని పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు జీకే ఈజీగా చేయగలుగుతారు.
హ్మ్.
అదొకటి. మళ్ళీ కరెంట్ అఫైర్స్ ఏమో మొన్న ఎలక్షన్స్ అయినాయి కదా సార్, మన లోక్సభ ఎలక్షన్స్, దాని నుంచి మన సీఎంలు ఎవరెవరు అని అది యాక్చువల్లీ నేను కొంచెం రీసెంట్గా అది కొంచెం నాకు తెలుసు సార్ అవి.
హ్మ్. హ్మ్. ఆ!
కరెంట్ అఫైర్స్ కొంచెం బాగానే పెట్టిన, అంటే రెగ్యులర్గా ఫాలో అవుతుంటా అది.
హుహు.
మళ్ళీ ఇది రాజస్థాన్ పిఎం రీస సీఎం ఎవరు ప్రమాణ స్వీకారం చేసిర్రు అట్లాంటి క్వశ్చన్స్ అదొకటి ఇచ్చిండు.
హ్మ్.
ఇంకా పిఐ నాకు కొంచెం కష్టంగా అనిపించింది పిఐ సార్. యాక్చువల్లీ నేను పిఐ వన్ మంత్ ప్రిపేర్ అయినా సార్, కానీ నేను సాటిస్ఫై అవ్వలేదన్నమాట.
హుహు. హుహు. హుహు.
ప్రిపరేషన్ నేను బుక్స్ అది S S S and S publication వ్యాసాది and Jang వేరే ఇద్దరు సార్ వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయినా కానీ మన అకాడమీ బుక్స్ అవి చదివినా చదవకున్నా మనకి ఒకటే సార్, జనరల్గా వచ్చినాయి అనమాట క్వశ్చన్స్.
హ్మ్.
కానీ ఫస్ట్ టూ యూనిట్స్ నుంచే క్వశ్చన్స్ రాలేదు సార్, మొత్తమే రాలేదు.
హుహు. హ్మ్.
నో కమిషన్స్ కానీ ఇవేవి ఇవ్వలేదన్నమాట. సైంటిస్టుల గురించి కానీ ఇట్లాంటివి ఏం క్వశ్చన్స్ రాలేదు సార్. ఇంకోటి పిఐలో అండ్ ఫ్యామిలీ ఎడ్యుకేషన్ అని ఇచ్చిండు సార్ ఒకటి. అది అంటే ఫ్యామిలీ ఎడ్యుకేషన్కి ఏమేమి రూల్స్ ఉంటాయి అట్లాంటిది ఒకటి ఇచ్చింది సార్.
హుహు.
అసలు అది నాకు ఐడియా లేదు కొంచెం కూడా. అండ్ ఎన్సిఎఫ్ ఎన్
సైకాలజీలో వచ్చే సైకాలజీలో వచ్చాయా చిన్న? Psychology P I psychology.
Psychology Erik Erikson ప్రతిరోజు ప్రతి షిఫ్ట్లో వస్తున్నట్టుంది సార్ అది. అది మళ్ళీ అది కూడా వచ్చింది, అది ఒకటి వచ్చింది.
హుహు. హుహు.
ఇంట్రెస్ట్ గురించి ఒకటి వచ్చింది సైకాలజీలో.
హ్మ్.
ఇంకొకటి ఇంకొకటి ఎన్సిఎఫ్ ఒకటి వచ్చింది. అండ్ మన నేషనల్ టాలెంట్ మిషన్ ఎగ్జామ్ ఎవరు కండక్ట్ చేస్తారని అడిగింది సార్.
హుహు. హుహు.
అది ఎన్సీఈఆర్టీ సార్, అదొకటి.
అవును. అవును.
సైంటిస్టులు సేమ్ మెథడాలజీ కూడా నార్మల్గా జనరల్ సైంటిస్టులు ఉంటారు కదా సార్.
అవును.
మామూలుగా రోజ్లిన్ ఫ్రాంక్లిన్ గురించి టూ క్వశ్చన్స్ వచ్చింది సార్. D N A isolation, Rosalind Franklin Rosalind Franklin మా అమ్మ గురించి, ఫ్రాంక్లిన్ గురించి టూ క్వశ్చన్స్ వచ్చినాయి అందులో.
ఆ? ఆహా! Franklin. హ్మ్.
అంటే ఒకటి కంటెంట్లు ఇచ్చిండు, ఇంకొకటేమో ఇది మెథడాలజీలు ఇచ్చిండు.
హుహు.
సైంటిస్ట్ గురించి టూ క్వశ్చన్స్. ఇంకా ఓవరాల్గా అయితే ఓకే సార్, కంటెంట్ అయితే చాలా ఈజీ అనిపించింది.
హుహు.
కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుండొచ్చు సార్, ఈజీగా వచ్చింది కాబట్టి.
హ్మ్. అవును.
ఇంకెవరన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నాయి టెన్త్ క్లాస్
అదే టెన్త్ క్లాస్‌లో హ్యూమన్ బాడీ సిస్టమ్ ఇచ్చారా మేడం అంటున్నారు.
సిస్టమ్స్ గురించి? సార్ సిస్టమ్స్ గురించి అయితే అది సర్క్యులేటరీ సిస్టమ్ గురించి త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి. త్రీ క్వశ్చన్స్. ఒకటైతే ఆర్డర్ అడిగింది సార్. ఆర్డర్ అంటే ఇప్పుడు మన లంగ్స్ నుంచి ఎట్లా మధ్య మధ్యలో ఏ ఆర్టరీస్ ఏ వెంట్రికల్స్ ఎట్లా పోతుంది ఆ మొత్తం ఆర్డర్ ఇచ్చి నాలుగు ఆప్షన్లు ఇచ్చింది సార్. అందులో ఏది కరెక్ట్ రాంగ్ అడిగిండు. ఇది కొంచెం ట్రికీ ఉంటుంది అనమాట మనకి.
హుహు.
రాంగ్ది అక్కడ కొంచెం టైం పట్టింది సార్ అదొకటి.
హుహు.
అండ్ ఎక్స్క్రిటరీ సిస్టమ్స్ గురించి టూ క్వశ్చన్స్ వచ్చినాయి.
హుహు.
ఎక్స్క్రిటరీ సిస్టమ్ గురించి క్వశ్చన్స్ అదే రీఅబ్జార్ప్షన్ ఎక్కడ అవుతుంది అట్లాంటి క్వశ్చన్స్. సింపుల్గానే ఉన్నాయి సార్, అంత కష్టంగా ఏం లేదు సిస్టమ్స్ గురించి. అండ్ ఫోటోసింథసిస్ గురించి మోస్ట్లీ tenth class ninth class ఎక్కువ ఎక్కువ కవర్ చేసినారు సార్ టెన్త్ నుంచి.
హుహు. హుహు. ఏదైనా పోషణ, పోషణ రెస్పిరేషన్‌కెళ్ళి వచ్చిందా అని అంటున్నారు. పోషణ గాని, శ్వాసక్రియ పోష్
గురించి అయితే ఆ న్యూట్రిషన్ గురించి మన సైంటిస్టులు ఉంటారు సార్. మనకు ఫస్ట్ యూనిట్లో చాలా మంది సైంటిస్టులు వస్తారు ఫోటోసింథసిస్ గురించి. ఎవరు అదే ఆక్సిజన్ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మన ఎండ్ ప్రోడక్ట్స్ దాకా ఎవరెవరు ఏం చెప్పారో ఆ మొత్తం ఇచ్చి మ్యాచింగ్ ఇచ్చిండు అనమాట.
హుహు.
అందులో మీకు ఒక ఫైవ్ సైంటిస్టులు కవర్ అయిపోతారు.
హుహు.
ఆ మొత్తం యూనిట్లోనే ఫైవ్ సైంటిస్ట్ అయిపోతారు అనమాట. అదొకటి ఇచ్చిండు.
హ్మ్.
మొత్తం ఓవరాల్ గా ఒక త్రీ ఫోర్ పార్ట్స్ కవర్ చేసేసిండు.
హుహు.
ఇంకొకటి చిన్న లాజికల్ క్వశ్చన్ సార్, అది అందులో నుంచి మన ఒకటి హైడ్రా ఎక్స్పెరిమెంట్ ఉంటుంది సార్. ఒకటి కార్బన్ మోనాక్సైడ్, అది కార్బన్ డైఆక్సైడ్ తెలిపేది ప్రయోగం తెలిపేది ఒక ప్రయోగం ఉంటుంది అనమాట. దాంట్లో మనము వ్యాక్స్ వేస్తాం సార్. ఆ వ్యాక్స్ అది ఎందుకు వేస్తారు అని క్వశ్చన్ అడిగాను అనమాట.
హుహు. హ్మ్.
అది అది ఆక్సిజన్ లిబరేట్ కాకుండా ఉండడానికా, కార్బన్ డైఆక్సైడ్ లిబరేట్ కాకుండా ఉండడానికి? అది కొంచెం కొంచెం బుక్ లైన్ టు లైన్ చదివితే అర్థమవుతుంది. మనం అసలు ఇది అడుగుతారా అట్లా అనుకుంటాం అనమాట.
హ్మ్.
ఇంకా కొన్ని అంటే చిన్న సింపుల్ క్వశ్చన్స్ సార్. మనకు స్టమక్ అంటే ఇది లంగ్స్ ఉంటాయి కదా, రెండు లంగ్స్, ఒకటి ఎందుకు చిన్నగా ఉంటుంది, అది హార్ట్ అకామిడేట్ చేయడానికి కదా, అదొక రీజనింగ్. ఇంకొకటేమో మళ్ళీ కిడ్నీస్ రైట్ సైడ్ ఎందుకు చిన్నగా ఉంటుంది, అది లివర్ అకామిడేట్, ఇట్లా ఇట్లాంటి క్వశ్చన్స్ అనమాట. అది సింపుల్ గానే అనిపిస్తుంది, కాకపోతే ఇది అవి చదవ లైన్ టు లైన్ చదివితే వస్తాయి అనమాట ఇట్లాంటి క్వశ్చన్స్.
హుహు.
ఫైటో హార్మోన్స్ గురించి ఒకటి వచ్చింది.
అమ్మ గ్లా హ్మ్.
ఫైటో హార్మోన్స్ది అది సైటోకైనిన్స్ ఒకటి వచ్చింది. మళ్ళీ ఏబిఏ స్ట్రెస్ హార్మోన్ గురించి అదొకటి వచ్చింది. బట్ అది స్ట్రెస్ హార్మోన్ అని ఇవ్వలేదు, క్వశ్చన్ కొంచెం ఇండైరెక్ట్గా అడిగిండు, అది కొంచెం మనం అర్థం చేసుకుంటే పెట్టించాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకా క్రోమోజోమల్ డిసీజెస్ గురించి ఏం రాలేదు సార్. ఇంకా డిసీజెస్
అదే గ్లాండ్స్, గ్లాండ్స్ గురించన్నా అంటున్నారు. గ్లాండ్స్ అని మరి అర్థమైతాంది. గ్లాండ్స్ గురించి ఏమన్నా వచ్చిందా అని?
గ్లాండ్స్ గ్లాండ్స్ ఆహా గ్లాండ్స్ ఏం రాలేదు సార్.
హ్మ్.
ఇది క్రోమోజోమల్ డిసీజ్ అంటే స్పీషియేషన్ గురించి వచ్చింది. జెనెటిక్స్ నుంచి ఒకటే స్పీషియేషన్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది కదా సార్, దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, అదొకటి.
హ్మ్. ఓకే. ఆహా!
ఇంకా పిఐ నాకు ఓవరాల్గా కొంచెం పిఐ హార్డ్ అనిపించింది సార్ అన్నిటికంటే.
హుహు.
Hard in the sense నేను నాకు ఎక్కువ చదివిన కాబట్టి అలా అసలు అంటే నేను సాటిస్ఫై అవ్వలేదు అంతే.
P అదే మనం చదివినంత అంటే కొన్ని చదువుకొని బాగా వెళ్తాం కాబట్టి కొంచెం అది అందులో ఫుల్ చేయకపోతే కొద్దిగా
అది ఓవరాల్ కొంచెం జనరల్ కాన్సెప్ట్, బయట సొసైటీ మీద అవగాహన ఇట్లాంటివి వచ్చినాయి తప్ప మీకు సబ్జెక్ట్గా పిఐ అని అట్లా రాలేదు సార్. అట్లా ఒక బుక్స్ చదివితే మనం
తర్వాత పొల్యూ ఓకే. పొల్యూ అమ్మ. పొల్యూషన్ పైన ఏమైనా క్వెషన్స్ వచ్చి అడుగుతున్నారు.
ఆ బుక్స్ నుంచి
పొల్యూషన్ పైన.
పొల్యూషన్ పైన వచ్చినాయి సార్, టూ త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి.
ఆ!
టెన్త్ క్లాస్ బుక్ నుంచి మాక్సిమం వచ్చినాయి సార్, ఒక ట్వంటీ క్వశ్చన్స్ వరకు వచ్చినాయి.
హుహు.
Tenth class only tenth class book నుంచి ఎక్కువ వచ్చినాయి.
హుహు. అచ్చా!
అదేనా?
మోడరేట్గానే ఉంది. హార్డ్ అయితే ఏం లేదు సార్ పేపర్.
ఆ! హుహు. ఆ!
హార్డ్ అయితే ఏమనలేము, బాగానే ఉంది.
ఆహా!
ఎందుకంటే మన కంటెంట్ ఎక్కువ పర్సెంటేజ్ కదా సార్, కంటెంట్ ఎక్కువ మార్క్స్ కదా, సో కంటెంట్ చాలా ఈజీ ఉంది.
అవును. ఆహా!
ఇంకా Adam's apple, indirect question Adam's apple గురించి ఇచ్చి, అది ఏంటంటే మన హస్కీ వాయిస్కి రీజన్ ఏంటి అని అడుగుతాడు అనమాట.
అచ్చా!
అది థైరాయిడ్ కార్టిలేజ్ గురించి అట్లా అదొకటి సార్.
ఆ! ఆ! జెనెటిక్స్ అంటున్నారు.
ఎన్విరాన్మెంటల్ జెనెటిక్స్ నుంచి ఒకటే వచ్చింది సార్, ఒకటే క్వశ్చన్. అది కూడా ఈజీగానే డైరెక్ట్గానే వచ్చినాయి క్వశ్చన్స్.
ఆహా!
ఇంకా ఎన్విరాన్మెంటల్ క్వశ్చన్స్ కూడా డైరెక్ట్గానే సార్, అలా ట్రిక్కీ లాగా ఏం లేదు, ఈజీగానే వచ్చాయి. అంటే ఒక త్రీ ఆప్షన్స్ ఇచ్చి ఇందులో వెహికల్స్ నుంచి ఎమిషన్ కాందేంది అట్లా అనమాట. అంటే ఇప్పుడు carbon monoxide, carbon dioxide, nitrogen dioxide ఇవి మూడు అవుతాయి. క్లోరో క్లోరో ఫ్లోరో కార్బన్స్ ఎమిట్ కావన్నమాట, అదే ఆన్సర్. అట్లా అట్లా ఈజీగానే ఉన్నాయి సార్, అంత కష్టంగా ఏం లేదు.
సెల్ సెల్ డివిజన్ నుండి వచ్చాయా మేడం అంటున్నారు. Cell division.
Cell division cell division ఏం రాలేదు. సెల్ డివిజన్ అంటే సైంటిస్టులది కలిపిండు అందులో, ఒక సైంటిస్టుల గురించి పర్టికులర్గా సెల్ డివిజన్ అట్లా ఏం లేదు, రాలేదు.
ఆహా! ఆహా! ఏదో సెవెంత్ క్లాసు మురికి నీటిని శుద్ధి చేసేటప్పుడు తొలగించాడా ఏదో అంటున్నారు మన వాళ్ళు. ఏదో యాడ్ చేసి.
అది అదేంటంటే అర్థమైంది సార్, అర్థమైంది. అదేంటంటే ఇప్పుడు మనం సీవేజ్ వాటర్ ట్రీట్మెంట్ ఉంటుంది కదా సార్, ఆ ట్రీట్మెంట్లో క్లోరిన్, ఫ్లోరిన్ ఏవి రిమూవ్ చేస్తాం అనమాట.
అవును.
యాక్చువల్ అది కార్బోనేట్స్, ఎందుకంటే మనకు సీవేజ్లో కార్బన్స్ ఆర్గానిక్ మ్యాటర్ ఉంటుంది కదా సార్ ఎక్కువ.
హ్మ్. అవును.
ఆ కార్బన్ ఆర్గానిక్ మ్యాటర్ని అది ఇండైరెక్ట్ క్వశ్చన్, డైరెక్ట్గా అది కొంచెం ఆర్గానిక్ మ్యాటర్లో ఏ కాంపౌండ్స్ ఉంటాయో చూసుకొని మనం పెట్టాలి, అట్లా ఆలోచించి పెట్టాలి కొంచెం.
ఆహా! ఒకసారి అట పెడగాజీ గురించి మాట్లాడండి. పెడగాజీ ఎట్లొచ్చింది? పెడగాజీ గురించి.
పెడగాజీయా?
హ్మ్.
పెడగాజీలో ఒక రెండు అయితే సైంటిస్టులే వచ్చినాయి సార్,
హ్మ్.
సైంటిస్టులు వచ్చినాయి. ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్ గురించి ఒక క్వశ్చన్ మ్యాచింగ్లు ఇచ్చిండు.
హ్మ్.
అండ్ మెథడ్స్ ఉన్నాయి కదా సార్ మన టీచింగ్ మెథడ్స్, అందులో నుంచి అందులో నుంచి ఒక టూ త్రీ క్వశ్చన్స్ వచ్చినాయి మెథడ్స్.
అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా మెథడాలజీలో థర్టీ టూ క్వశ్చన్స్లో ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ మళ్ళీ కంటెంట్ కలిపింది సార్, మళ్ళీ కంటెంట్ ఇచ్చిండు.
హుహు. హుహు.
మళ్ళీ ఇవి మిగిలినవి మళ్ళీ మెథడాలజీ క్వశ్చన్స్లో మళ్ళీ జనరల్గా కూడా ఒక క్వశ్చన్ సార్ యాక్చువల్గా అది మెథడాలజీ కిందకి పెట్టిండు. మన కోవిడ్ వ్యాక్సిన్ ఉంటుంది కదా సార్, ఆ కోవిడ్ వ్యాక్సిన్ ఏ ఏ మెథడ్లలో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నామని అడిగిండు సార్.
అవును.
యాక్చువల్లీ జనరల్ నాలెడ్జ్ బేస్డ్, అంటే ఆప్షన్స్ ఎట్లా అంటే వెక్టార్ బేస్డా, ఎంఆర్ఎన్ఏ వ్యాక్సినా, డిఎన్ఏ బేస్డా అంటే అది ఎంఆర్ఎన్ఏతో చేస్తాము, మామూలుగా వెక్టార్ బేస్డ్ చేస్తాం, రెండు చేస్తాం అట్లా.
హుహు. హుహు.
కానీ మెథడాలజీ మొత్తంలో డైరెక్ట్ సింగిల్ ఆన్సర్ లేదు సార్.
హుహు.
అంటే ఏబియా, వన్ టూ త్రీయా ఇట్లా ఒకటే ఆన్సర్ అసలు లేదు.
హుహు.
అట్లా ఒకటే క్వశ్చన్ ఉంది అంతే, మిగతా అన్ని ఏబియా అట్లనే ఉన్నాయి సార్. ఆడ కొంచెం మనం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట,
హుహు. హుహు. హ్మ్.
చేసుకుంటూ పోయి అక్కడ టైం కవర్ అయిపోయింది. మ్యాక్సిమం.
ఎట్లా టీఎల్ఎంకెళ్ళి ఏమన్నా వచ్చిందా? టీఎల్ఎం.
టిఎల్ఎంది ఇది సైన్స్ లైబ్రరీ, లైబ్రరీలో ఉండాల్సిన బుక్స్ ఏంటి ఇట్లాంటివి.
హుహు.
టిఎల్ఎం గురించి అసలు క్వశ్చన్ అట్లా రాలేదు సార్, ఇండైరెక్ట్ గానే, డైరెక్ట్ గా ఇది దేని కిందికి అన్నట్టు వేయలే.
హుహు. హ్మ్.
ఇప్పుడు మామూలుగా లైబ్రరీ సైన్స్ లైబ్రరీలో ఉండాల్సిన బుక్స్ ఏంటివి అని కొన్ని లిస్ట్ ఆఫ్ బుక్స్ నేమ్స్ ఇచ్చి ఇట్లా రిఫరెన్స్ బుక్స్ అని, మాన్యువల్స్ అని, మ్యాగజైన్స్ అని ఇచ్చి అట్లా ఏవి ఉండాలి అలాంటివి ఇచ్చింది అనమాట.
హుహు. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు ప్రవీణ్ అని మెథడ్స్‌లో అనువర్తిత జీవశాస్త్రం క్వెషన్స్ త్రీ టు ఫోర్ వచ్చాయి అంటున్నారు. అప్లికేషన్ టైప్.
అనువర్తిత అంటే అది అప్లికేషన్
ఆ! అనువర్తిత క్వెషన్.
అదే సార్, అనువర్తిత సిస్టమ్.
ఓకే. క్వెషన్స్ అట లెంథీగా ఉన్నాయా అంటున్నా అడుగుతున్నారు మిమ్మల్ని. ప్రశ్నలు లెంథీగా ఉన్నాయి.
లెందీ ఏం లేదు సార్, అంటే ఓకే సార్, కొన్ని క్వశ్చన్సే ఉన్నాయి, లెందీ ఎక్కువ ఏం లేవు, ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే కంటెంట్లో అయితే అసలు లెందీ క్వశ్చన్స్ లేనే లేవు ఒక కంటెంట్లో అయితే.
ఓకే.
ఇంకా ఈ పిఐలో ఇచ్చినారు, ఒక పిఐలో మన మెథడ్ ఉంటుంది కదా సార్, కేస్ స్టడీ అనుకుంటా దాని ఆన్సర్ ఒకటి, ఒక పెద్ద హాఫ్ ఆ మానిటర్లో హాఫ్ ఉంది సార్ క్వశ్చన్, పెద్దగా ఉంది, కాకపోతే ఆన్సర్ సింపుల్ అనమాట.
హుహు. ఆహా!
అంటే ఒక సిచ్యువేషన్ క్రియేట్
ఇంకొకటి ప్రవీణ్ గారు అదే ప్రవీణ్ సార్ ఏమంటున్నారు ఫైవ్ ఫైవ్ ఈ ఫైవ్ ఈ ఇంపార్టెన్సా? ఇంపార్టెన్స్ గురించి ఏమైనా అడిగారా? ఫైవ్ ఈ
అది ఫైవ్ ఇంపార్టెన్స్ అంటే ఏంటంటే కన్స్ట్రక్టివ్ అంటే దానిలో ప్రిన్సిపల్ ఏంటి అని, ఫైవ్ మోడల్లో ప్రిన్సిపల్ అంటే కన్స్ట్రక్టివ్ మోడల్ సార్ కదా సార్ అది.
ఫైవ్ నమూనా. ఆహా! అవును. హ్మ్. అవును. అవును. Constructivist model.
అంటే మనకు ఫైవ్ మోడల్ దేన్ని ఎంఫసైజ్ చేస్తుంది అని అడుగుతాడు అనమాట. అంటే కింద కొలాబరేటివ్ మోడలా అట్లా ఒక నాలుగు మోడల్స్ ఇచ్చిండు అనమాట.
ఆహా!
దాంట్లో ఆన్సర్ కన్స్ట్రక్టివ్, అది Constructive model.
ఓకే. ఓకే.
ఇంకా
తర్వాత కేస్ స్టడీని అది అనేదో అంటున్నారు మన
అదే అదే ఇందాక నేను చెప్పాను కదా సార్, ఒక సిచ్యువేషన్ ఇస్తాడు అనమాట, ఒక అమ్మాయి బిహేవియర్ గురించి అట్లా ఇచ్చి ఆ మొత్తం సిచ్యువేషన్ మనకు ఒక స్టోరీలా ఉంటుంది సార్, కానీ లాస్ట్ ఒక చిన్న సింపుల్ ఆన్సర్ అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా లెందీ క్వశ్చన్స్ ఒక త్రీ ఫోర్ ఉండే సార్ అంతే, పెద్ద లెందీ క్వశ్చన్స్ ఏం లేవు. కాకపోతే మెథడాలజీలో ఏంటంటే మనకు ఆప్షన్లు ఏయా బియా అనేది ఐదారు ఆప్షన్స్ ఇచ్చిండు అనమాట కింద, ఏబియా బీసీయా అట్లా మనం అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతాం, అరే ఇదా అదా అట్లా అట్లా కొంచెం టైం అక్కడ కొంచెం కిల్ అవుతుంది.
హ్మ్. హుహు. హుహు. అదే మళ్ళీ అడుగుతున్నారు ఇంటర్ నుండి ఎన్ని క్వెషన్స్ వచ్చాయి ఉంట్ వచ్చి ఉంటాయి మేడం అంటున్నారు.
ఇంటర్ అసలు నాకు వచ్చినట్టయితే గుర్తులేదు సార్. ఇంటర్ నుంచి అంటే నాకు ఇవి ఈ ఫైటో హార్మోన్స్ నుంచే రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. ఫైటో హార్మోన్స్ మామూలుగా కొంచెం డెప్త్ ఉంది క్వశ్చన్, అది సైటోకైనిన్స్ ఆన్సర్ అది, కానీ డైరెక్ట్గా లేదనమాట.
హుహు. హుహు. ఓకే.
నాకు మాక్సిమం టెన్త్ లోపే అనిపించినాయి సార్, ఒకవేళ వస్తే వన్ టూ రావచ్చు, కానీ ఎక్కువ అయితే అసలు పోలేదు ఇంటర్ దాటి.
ఓకే. మీరు ప్రవీణ్, ప్రవీణ్ అనే వారు ఏమంటున్నారు బయోటెక్నాలజీ నుండి త్రీ టు ఫోర్ క్వెషన్స్ వచ్చినాయి అన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పారు కదా!
అదే అదే
బయోటెక్నాలజీ.
అప్లికేషన్ బేస్డ్ అవును సార్.
హ్మ్. బయోటెక్నాలజీకెళ్ళి త్రీ టు ఫోర్ క్వెషన్స్ నుండి ఒక మూడు నుండి నాలుగు వచ్చినట్టు చెప్తున్నారు.
అవును సార్.
ఆ!
అండ్ అది నేను అప్లికేషన్ బేస్డ్ అవి నేను చదవలేదు సార్ ఒకటి. అది ఎట్లా అంటే పిఐ కిందికి వచ్చింది అనుకుంటా.
అంటే బయోటెక్నాలజీ రీసెంట్ అడ్వాన్స్మెంట్ ఏంటి అని అడిగింది సార్. అది నాకు యాక్చువల్ ఐడియా లేదు అది ప్రాసెస్.
ఓకే. తర్వాత పొజిషన్ ఆఫ్ కిడ్నీ అడిగినట్టు చెప్తున్నారు.
అదొకటి.
Position of kidney.
అది అది ఇందాక నేను చెప్పినా కదా సార్, అది పొజిషన్ ఆఫ్ కిడ్నీ కాదు యాక్చువల్గా.
హ్మ్.
అదేంటంటే కిందికి ఉండడానికి రీజన్ ఏంటని, అంటే ఒక ఒక కిడ్నీ మనకు రెండు సైజులు సేమ్ ఉండే కదా సార్, ఒక సైజ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అదేంటంటే లివర్ అకామిడేట్ చేయడానికి అనుకుంటున్నా సార్ నేను, అదే అనుకుంటా ఆన్సర్.
హ్మ్. హుహు.
పొజిషన్ ఆఫ్ లంగ్స్, అది అదే హార్ట్ని అకామిడేట్ చేయడానికి సార్, అది పొజిషన్ ఆఫ్ లంగ్స్ అనే క్వశ్చన్ వచ్చింది అనమాట. అంటే రీజన్ ఎందుకు చిన్నగా ఉంటుంది ఒక లంగ్ అని, అదొక క్వశ్చన్. ఓవరాల్గా పేపర్ ఎలా ఉంది నా అంటే నేను రాసిన కాబట్టి నాకు సాటిస్ఫైడ్ సార్. ఓన్లీ పిఐఏ నేను సాటిస్ఫై అవ్వలేదు, మిగతా అంతా నేను బాగానే రాశాను.
ఓకే అమ్మా. Thank you అమ్మా. మీరు టైం తీసుకొని పాపం ఆన్ the వేలో మళ్ళా రిటర్న్‌లో ఉన్నారు. ఆహ్, అదే మీ యొక్క ఈరోజు ఎట్లా పేపర్ వచ్చిందని చె తెలియజేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకోసమంటే తప్పనిసరిగా మీ యొక్క ఎక్స్‌పీరియన్సెస్ ముందు రాయబోతున్న ఆహ్, మిత్రులకు తప్పనిసరిగా సహాయపడతాయి. డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా! ఆహ్, మేడం గారు వారు చెప్పినట్టు టెన్త్ వరకు మాక్సిమం లైన్ టు లైన్ చదువుకోవాలన్నట్టంటే సిక్స్ ఆహ్, sixth, seventh, eighth, ninth ఏదైతే నైన్త్, టెన్త్ ఉందో దాని వరకు.
టైం ఉన్న వాళ్ళకైతే అంతే sir, time టెన్త్ వరకు చదువుకున్నాను.
ఆ! టెన్త్ వరకు మంచిగా చదువుకోమని చెప్తున్నారు. బట్ అయినా కూడా పేపర్ టు పేపర్ కూడా ఒక్కొక్కసారి ఏమైతదంటే, ఇప్పుడు టెన్త్ వరకు కొంచెం లింక్ టాపిక్స్ అయితే చూసుకోవాల్సిన అవసరం ఉంటదని అనిపిస్తది. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని పేపర్‌ల ఆ!
అంటే ఇప్పుడు కొత్తగా అయితే చదవద్దు సార్.
ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమైతదంటే మనకు తెలవదు. పేపర్ షిఫ్ట్ అయిపోతది కదా! ఒక్కొక్కసారి. ఆ! టఫ్ ఒకవేళ వస్తే అప్పుడు మనం మళ్ళా ఇబ్బంది పడకుండా ఉంటుంది. అయినా టెన్త్ వరకు బాగా చూసుకోండి. తర్వాత పిఐ ఒకటి మాత్రం కొంచెం జనరల్ అడిగినట్టే చెప్తున్నారు మేడం గారు. ఒకసారి జీకే ఎట్లా చేస్తారు? జీకే గురించి ఏమైనా చెప్తారా అమ్మా? జీకే గురించి?
జీకే సార్, జీకే నేను కొన్ని రాసిన. మన జీకే స్కూల్ బుక్స్ నుంచి వచ్చినాయి సార్ కొన్ని. అంటే మన తెలంగాణలో ఉన్న అది శాంక్చురీ, కవ్వాల్ శాంక్చురీ అదొకటి యాక్చువల్గా స్కూల్ బుక్స్లో ఉన్నాయి సార్ కొన్ని, అదొకటి అడిగిండు. అండ్ జనరల్ నాలెడ్జ్ భజన్ లాల్ మొన్న రాజస్థాన్ సీఎం, అది ఈజీగానే ఉన్నాయి సార్ జీకే. స్కూల్ బుక్స్ నుంచి అయితే టూ త్రీ అనిపించినాయి నాకు చేసేటప్పుడు. టూ త్రీ కరెంట్ అఫైర్స్ నాకు పిఐ కంటే ఇవే మంచిగా అనిపించింది సార్ ఫస్ట్ టైం.
టైం సరిపోయిందమ్మా? టైం సరిపోయిందా? టైం సమయం?
టైం అయితే సరిపో కొంచెం సరిపో. నేను అసలు ఇక్కడ ఆపలేదన్నమాట, ఒక వన్ సెకండ్ కూడా వేస్ట్. ఫస్ట్ నేను ఇట్లా టైం పెట్టుకున్నా సార్, ఈ టైంలో నేను అయిపోవాలి అన్నట్టు పెట్టుకున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను.
ఓకే అమ్మా. Thank you అమ్మా. వన్స్ అగైన్ అమ్మా. మీకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ట్రావెలింగ్‌లో ఉన్నారు. అయినా మధ్యన ఆగి ఆహ్, మన వాళ్ళ కోసం మీరు జాయిన్ అయినందుకు ఆహ్, thank you very much. All the best అమ్మా. మీకు తప్పనిసరిగా జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మిగతా మిత్రులు కూడా ఎవరైతే చూస్తున్నారో దయచేసి ఆహ్, వారి మాటలు మనకు ఎక్కడైనా తప్పనిసరిగా యూజ్‌ఫుల్ అవుతాయి.
Thank
వారు చెప్పిన సజెషన్స్ గాని ఏవైనా.
you sir. ఒకటి మీకు కూడా thanks sir. మీరు యూఎస్లో ఉండి కూడా మీరు ఇంత మా కోసం ఇంత టైం తీసుకుంటున్నందుకు thank you sir. నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నా మీకు.
అయ్యయ్యో!
Thank you so much sir.
okay. Okay అమ్మా. ఓకే. ఆ! ఆల్ the best అమ్మా. So, dear friends, ఆహ్, I wish you all the success అండి.
Okay.
ఆహ్, thank you అండి. Thank you very much.
Okay sir. Thank you sir.